కొత్త టీంపై కసరత్తు, కేబినెట్లో 50 మందికి పైగా ఛాన్స్. నడ్డా నివాసంలో బీజేపీ బీఆర్ఎస్ నేతల భేటీ. బీజేపీ అధ్యక్షుడిగా శివరాజ్, నడ్డా స్థానంలో మధ్యప్రదేశ్ మాజీ సీఎంకు పదవి. పార్టీలో సీనియర్ అయినందునే తక్షణమే ఢిల్లీకి రావాలంటూ పార్టీ నుంచి వర్తమానం. శివరాజ్ను నాతో తీసుకెళ్తా ప్రచారంలో మోడీ వ్యాఖ్య. ఒడిశా సీఎంగా ధర్మేంద్ర ప్రధాన్. అగ్నిపథ్ను సంహరించాలి, జేడీయూ తొలి డిమాండ్. వన్ నేషన్ వన్ పోల్కు ఓకే. దేశవ్యాప్తంగా కులగణన, బీహార్కు ప్రత్యేక హోదా కావాలి. యూసీసీపై భాగస్వాములతో చర్చించాలి. సమీక్షకు చిరాగ్ మద్దతు. పలువురు పాత మంత్రులకు ఉద్వాసన. నిర్మలా సీతారామన్కు అనుమానమే. మిత్రపక్షాలకు ఆర్థిక, హోం, రక్షణ, విదేశాంగ, వాణిజ్య మినహా ఇతర శాఖల కేటాయింపు. మహిళా కోటాలో డీకే అరుణ, పురంధేశ్వరి. పరిశీలనలో కిషన్ రెడ్డి, సంజయ్ ఈటెల. ఎల్లుండి ప్రధానిగా మోడీ ప్రమాణం. పలువురు మంత్రులు కూడా. బంగ్లాదేశ్, శ్రీలంక దేశాధినేతలకు ఆహ్వానం. హాజరు కానున్న చంద్రబాబు, నితీష్ తదితరులు. నేడు ఎన్డీఏ ఎంపీల సమావేశం. ఢిల్లీలో బాబు కొనసాగుతున్న మంతనాలు. రాష్ట్రపతిని కలిసిన కేంద్ర ఎన్నికల కమిషనర్లు. ఎన్నికైన ఎంపీల జాబితా అందజేత. కేంద్ర కేబినెట్లోకి టీడీపీ. చంద్రబాబు గ్రీన్ సిగ్నల్. ఢిల్లీకి రాష్ట్రపతిని కలిశాక నేటి రాత్రికి అమరావతికి తిరిగి రాక మళ్ళీ 9న హస్తినాకు. కాంగ్రెస్తో టచ్లో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. పార్టీ మారేందుకు ముఖ్య నేతలతో మంతనాలు. సీఎం రేవంత్, వేం నరేందర్తో సంప్రదింపులు. గ్రేటర్ హైదరాబాద్ పరిధి శాసనసభ్యులే అధికం. టీడీపీ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళిన వారే ఈ నెలాఖరులోగానే ఎక్కువ మంది ఫిరాయింపులు. కళ్యాణ్ బాబు హ్యాట్సాప్. గెలిచాక తొలిసారి చిరంజీవి ఇంటికి పవన్. అపూర్వ స్వాగతం పలికిన కుటుంబ సభ్యులు. తల్లి అన్నవదినలకు జనసేనాని పాదాభివందనం. కేక్ కోసి సంబరాలు. భారీ స్టాక్ మార్కెట్ స్కామ్. ఎన్నికల ఫలితాల రోజు రూపాయలు 30 లక్షల కోట్ల సంపద ఆవిరి. ఈ పతనం వెనుక మోదీ షా కుట్రలు. సెబీ దర్యాప్తు జరుగుతున్న కంపెనీ న్యూస్ ఛానల్కే ఇంటర్వ్యూలు. అదానీ కుంభకోణం కంటే అతిపెద్దది. పార్లమెంటరీ కమిటీ విచారణ జరిపించాలి. అన్ని నిరాధార ఆరోపణలే. మోడీ అమిత్ షా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలని ఎందుకు సలహా ఇచ్చారు? వారి వృత్తి స్టాక్ ఇన్వెస్ట్మెంటా? వారి వృత్తి స్టాక్ ఇన్వెస్ట్మెంట్ సలహా ఇవ్వడమేనా? బీఆర్ఎస్ కథ ముగిసింది. కాంగ్రెస్పై నమ్మకం లేదు. రాష్ట్రానికి అండగా ఉన్నందుకే బీజేపీకి పట్టం. రూపాయలు వేల కోట్ల సర్కారీ భూములు అంఫట్. రంగారెడ్డి కలెక్టరేట్లో ధరణి ఆపరేటర్ల మాయాజలం. గండిపేట, బాలపూర్, సరూర్నగర్, రాజేంద్రనగర్ మండలాల్లో ప్రభుత్వ భూములకు పాస్బుక్ల జారీ. గత సర్కార్ నేతలు, రియల్టర్లు దన్ను. దొడ్డిదారిన 67 దరఖాస్తులకు ఓకే. 5 ఎకరాల పాస్బుక్కు రూపాయలు కోటి. ధరణి ఆపరేటర్లతో పలువురు పాటు మరొకరి అరెస్ట్. పరారులో 5గురు. కలెక్టర్ల సంతకాల ఫోర్జరీ.